రైట్, మనం చూస్తున్న మాజీ మంత్రి Ganta Srinivasa Rao రాజీనామా ఆమోదంపై yv subba reddy స్పందించారు. స్పీకర్ ఫార్మాట్లు ఇచ్చినారు కాబట్టి ఎప్పుడైనా ఆమోదించే అవకాశం ఉంటుంది స్పీకర్. ఇప్పుడు ఎందుకు ఆమోదించారంటే అదే రాజీనామా చేయకముందు ఆలోచించుకోవాలని చెప్పారు. అదేవిధంగా షర్మిల కామెంట్స్, ఎక్కడ అభివృద్ధి జరిగింది, చర్చకు మీరు సిద్ధమా, టైం ప్లేస్ మీరు చెప్పినా సరే నన్ను చెప్పమన్నా సరే అని చెప్పి బస్సు యాత్రలో వెళ్తున్నప్పుడు, అంటే బస్సులో ట్రావెల్ చేస్తున్నప్పుడు షర్మిల విసిరిన కామెంట్ కూడా ఆయన సమాధానం చెప్తున్నారు. రైట్, ఏపీలో జరుగుతున్నటువంటి వాడి వేడి రాజకీయాలకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా డిప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ వాసు నుండి తెలుసుకుందాం. రైట్ వాసు, చూస్తున్న ap politics హాట్ హాట్ గానే సాగుతున్నాయి. కౌంటర్లు, రీకౌంటర్లు, సవాళ్లు, ప్రతి సవాళ్లతోనే రాజకీయాలు, రాజకీయ నాయకుల యొక్క కామెంట్స్ కూడా చూస్తున్నాం. అయితే గంటా రాజీనామాని స్పీకర్ ఆమోదించడం ఒక అంశం అయితే, షర్మిల చేసే ప్రతి కామెంట్ సంబంధించి మొన్న ఒక సభలో స్వయాన సీఎంఏ పేరు చెప్పక ముందే స్టార్ క్యాంపెయినర్లు అని చెప్పి షర్మిలను ఉద్దేశించి మాట్లాడడం, yv subba reddy కావచ్చు, మినిస్టర్స్, మాజీ మినిస్టర్స్ కూడా ప్రతి ఒక్కరు షర్మిల కామెంట్స్ గురించి రియాక్ట్ అవుతున్నారు. సో ఏపీలో జరుగుతున్నటువంటి ప్రస్తుత రాజకీయాల సిచ్యువేషన్ ఏ విధంగా ఉందనుకోవచ్చు?
ఆశ, ఉత్తరాంధ్రలో మొదలైంది షర్మిల పర్యటన. షర్మిల కామెంట్స్ చాలా సీరియస్ గా తీసుకుంటుంది వైసీపీ. ముఖ్యంగా అందులో షర్మిల బాబాయ్, స్వయాన బాబాయ్ అయినటువంటి సుబ్బారెడ్డి అందరికన్నా ఎక్కువగా స్పందిస్తున్నారు. షర్మిల మొన్న మీరు అనక సవాలు ఇచ్చింది. బస్సులో వెళుతున్నప్పుడు, ఇచ్చాపురం బస్సులో వెళుతున్నప్పుడు సవాలు ఇచ్చింది. అది అభివృద్ధి చూపించగలరా, నేను వస్తాను, టైం చెప్పండి, మీరు వచ్చినా మీరు చెప్పినా పర్లేదని. దాన్ని సుబ్బారెడ్డి కూడా నేను సిద్ధంగా అభివృద్ధి చూపిస్తానా, మీకు అభివృద్ధి కనిపించట్లేదా అని అడుగుతున్నారు ఆయన. ఎందుకంటే శ్రీకాకుళం వెళ్ళినప్పుడు అక్కడ ఉద్దానంలో మేము కట్టినట్టు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో సాగునీటి ప్రాజెక్టులు ఆమెకు కనపడలేదా, ఏ జిల్లా వెళ్తే ఆ జిల్లాలో అభివృద్ధి కనపడట్లేదు ఆవిడకి, అభివృద్ధి మేము చూపిస్తానని కూడా ప్రశ్నిస్తున్నారు. ఆ షర్మిల కామెంట్ పైన ఒక్క సుబ్బారెడ్డి కాక నిన్న అమరు కూడా మాట్లాడటం జరిగింది. మొత్తం వైసీపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వైసీపీ నేతలందరూ కూడా ఎదురుదాడి మొదలెట్టారు. ఉత్తరాంధ్రలో మొదలెట్టినటువంటి షర్మిల ఆ పర్యటనలో భాగంగా చేస్తున్న ఒక కామెంట్ నిన్న కూడా వైజాగ్ లో చాలా తీవ్రమైన కామెంట్ చేసింది. ప్రత్యేక హోదా అవ్వచ్చు, స్టీల్ ప్లాంట్ అవ్వచ్చు, అన్నిటి మీద వైసీపీ ప్రభుత్వం శ్రద్ధ చూపట్లేదు, పట్టించుకోవట్లేదని ఆమె చేసిన కౌంటర్లకి నిన్న రాత్రి సుబ్బారెడ్డి కూడా స్పందించడం జరిగింది. ఎల్లుండి సీఎం ఇక్కడ బహిరంగ సభ తొలి ఎన్నికల శంఖారావం పూరిస్తున్నారు. అందులో భాగంగా కూడా ఆ రోజు కూడా సీఎం కూడా బరస్ట్ అయ్యే అవకాశం ఉందని చెప్తున్నారు. ఎందుకంటే షర్మిల దాడి చాలా ఘాటుగా తగులుతుంది. వీళ్ళందరూ కూడా స్పందిస్తున్నారు. ఏపీలో ప్రస్తుతం జనసేన, టీడీపీ ప్రతిపక్ష విమర్శలు అలా పక్కన పెడితే షర్మిల మీద కాన్సన్ట్రేషన్ చేసే పరిస్థితి ఏర్పడింది. స్వయాన చెల్లి నిన్న కూడా సీఎం తిరుపతిలో మాట్లాడిన వ్యాఖ్యలు కానీ మొత్తం కూడా ఏపీ అంతా కూడా వైసీపీ అంతా కూడా షర్మిల మీద దృష్టి పెట్టే అవకాశం కనిపిస్తుంది. అందులో భాగంగానే సుబ్బారెడ్డి నిన్న గంటా మీద కూడా కామెంట్ చేసింది. గంట రాజీనామా ఆమోదించడం పట్ల రాజీనామా చేసే ముందు ఉండాలి, ఇప్పుడు గగ్గోలు పెడితే ఏముందని కూడా ఆయన ఎద్దేవా చేస్తున్నారు. అంతేకాకుండా ఆ గంట రాజీనామా ఆమోదయోగ్యంగానే చేశారు కదా, ఇప్పుడు ఎందుకు బాధపడుతున్నారని కూడా చెప్పడం జరిగింది. గంటా చెప్పేది 3 సంవత్సరాల క్రితం నేను రాజీనామా చేస్తే ఆమోదించడానికి చాలా సార్లు ప్రయత్నించినా వాళ్ళు పట్టించుకోలేదు. ఇప్పుడు కేవలం రాజ్యసభ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి నా రాజీనామా ఆమోదించారంటే దానికి సుబ్బారెడ్డి సమాధానం చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి అటు గంటా విషయంలో కానీ షర్మిల విషయంలో కానీ సుబ్బారెడ్డి అయితే ఘాటుగానే వ్యాఖ్యానించారు.
అయితే వాసు, ఏదైతే సవాల్ విసురున్నారో ఏపీసీసీ చీఫ్ షర్మిల, ఆ సవాల్ స్వీకరిస్తున్నట్ట టైం ప్లేస్ చెప్పి అభివృద్ధి ఎక్కడ అంటే షర్మిల కామెంట్ చేస్తున్నప్పుడు కూడా మీడియాని తీసుకెళ్తాము, ప్రతిపక్ష నాయకులను తీసుకెళ్తాము అని చెప్పి చెప్తూ ఉన్నారు. సో ఈ సవాల్ ఎంతవరకు ముందుకెళ్తుంది అనుకోవచ్చు? కామెంట్స్ చూస్తూ ఉన్నాం, కౌంటర్ రీకౌంటర్ అనేది సవాల్ స్వీకరిస్తారా? అదైనా టైం డేట్ అనేది ఫిక్స్ చేసుకునే ఛాన్స్ ఏదైనా కనిపిస్తుందా?
సుబ్బారెడ్డి రాత్రి మీడియాతో మాట్లాడిన సందర్భంలో మీడియా అడిగిన ప్రశ్నకు ఆయన ఎందుకో అనాసక్తిగానే ఈ విషయంపై ప్రస్తావించారు. ఆయన అయిష్టంగానే దీనిపై మాట్లాడటానికి ఇష్టం చూపించట్లేదు. మొదటిసారిగా అభివృద్ధి కనిపించట్లేదు, ఆవిడ జిల్లాలు తిరుగుతుంది కదా, జిల్లాలో చూసుకోమని చెప్తున్నారు తప్ప నేను రెడీ, నేను సిద్ధం, ఆవిడ ఎక్కడికక్కడ రమ్మంటే అక్కడికి వస్తానని ఆ టైప్ లో ఏమి మాట్లాడే పరిస్థితి లేదు. కానీ అమర మాత్రం నేను మాట్లాడిన సందర్భంలో నేను సిద్ధం, ఎక్కడ రమ్మంటే అక్కడికి వస్తాను, ఆవిడ ఎక్కడికి వస్తాను నేను చెప్తున్నాను, అమర అయితే సవాల్ ఇచ్చారు. కానీ ఆమె సుబ్బారెడ్డికి సవాల్ ఇచ్చింది. సుబ్బారెడ్డి అయితే దానికి స్పష్టమైన ఆన్సర్ చెప్పలేదని చెప్పాలి. ఎందుకంటే ఒకసారిగా ఆమె ఏ జిల్లాకి వెళ్ళినా సరే అక్కడ అభివృద్ధి కనపడుతుంది. శ్రీకాకుళం జిల్లాలో ఉద్యానంలో కనిపించలేదు అని ఆయన ప్రశ్నిస్తున్నారు తప్ప నేను సిద్ధం పలానా టైం పైన ఆయన స్పష్టంగా చేసే పరిస్థితి కనిపించట్లేదు. ఎందుకంటే షర్మిల దాటిని తట్టుకోవడం కష్టంగానే కనిపిస్తుంది. ఆమె ప్రశ్నించే ప్రశ్నలు కూడా మొత్తం ఎవరు కూడా ప్రతిపక్షంలో కూడా ఇంతవరకు కూడా అంత భారీ స్థాయిలో కూడా విమర్శలు రాలేదని కూడా వైసీపీ చెప్తుంది. వైసీపీలో కూడా గందరగోళం ఏర్పడింది. ఒక విధంగా స్వయాన సీఎం చెల్లెలు కొంతవరకు కూడా కీర్తించాము ఆవిడ, ఈ రోజు ఎలాగా విమర్శించాలని చాలా మంది నాయకులు కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. కానీ వైసీపీ మాత్రం ఆదేశాలు, మౌఖిక ఆదేశాలు ఇచ్చింది. షర్మిలపై ఎదురు దాడి చేయాల్సిందిగా వైసీపీ నేతలందరూ కూడా మౌఖిక ఆదేశాలు ఇచ్చింది. ఈ నేపథ్యంలో చాలా మంది కూడా వెనక ముందు ఆడుతున్నారు ఆమెపై దాడి చేసేందుకు, రాజకీయ దాడి చేసేందుకు. ఈ నేపథ్యంలో అగ్ర నాయకులు, ముఖ్యమైన నాయకులు మాత్రమే షర్మిలపై షర్మిల చేసే విమర్శలు తిప్పికొట్టే పరిస్థితులు ఉన్నారు. షర్మిల ఆశ.
Right, thanks for the update Vasu.